Guys, welcome to my channel BangWithGladson. ఈరోజు ఏంటంటే మామిడికాయ పచ్చడి చేస్తాం ఆంధ్ర స్టైల్లో. కష్టపడుతున్న వాటిని మెంతులు ఆవాలు ఆ రెండింటిని ఫ్రై చేసి మళ్ళా దాన్ని కూడా మిక్సీ కొట్టి పొద్దున్న లెవెన్కి స్టార్ట్ చేసా, ఆరున్నర అవుతుంది, ఇంకా పని అవ్వాల. ఫస్ట్ బౌల్లో వేసుకోవాలి. ఆరు కేజీలు మామిడికాయ ముక్కలు, ఐదు. ఇది ఎలా పట్టాలంటే ఫస్ట్ ఇది మెంతులు, మెంతుల్ని కూడా అలానే కలుపుకోవడమే. ఇది కూడా కలుపుకోవాలి బాగా పడేలాగా ముక్కకి, ఎందుకంటే ముక్క అనేది గట్టిగా అయిద్ది ఆయిల్ తగలడం వల్ల. మంచిగా చెనక్కాయల ఫ్లేవర్ వస్తుంది. ఇంకా వేసుకో, కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకుంటా ఉండాలి. ప్రతి ముక్కకి మసాలా ఎలా పట్టిందో, కారం ఉప్పు అన్ని. స్టార్ ఐటమ్ ఇది. అబ్బా, ఈ అసలు ఈ సరౌండింగ్స్లో అసలు తడి అనేది ఉండకూడదు. బౌల్ అయినా ఏదైనా కానీ నీట్గా ఉండాలి అసలు. అది చూసుకొని జాగ్రత్తగా వేసుకోండి. అబ్బా, ఫీల్ ఉండిద్ది, అదిరిపోయింది.
If you like this video, don't forget to subscribe. BangWithGladson.
Thank you for watching.